హాయ్, హలో, నమస్తే. నేను మీ యాదగిరి, మీరు వింటున్నారు Yadi Talks. ఇయాటి ముచ్చట ఏంటంటే ఫ్రెండ్స్, ఈ ఏఐ artificial intelligence, ఈ ఏఐ వల్ల ఎన్ని లాభాలైతే ఉన్నాయో అన్ని నష్టాలు కూడా ఉన్నాయి అనడానికి అనేక ఉదాహరణలు ప్రస్తుత కాలంలో జరుగుతూ ఉన్న సంఘటనలను బట్టి మనకు తెలుస్తూ ఉంది. మనము ఏఐని ఎట్లా పడితే అట్లా వాడేస్తున్నాము, మన ఫోటోలను అప్లోడ్ చేస్తున్నాము, మన వీడియోలను ఏఐలోకి కన్వర్ట్ చేసి సోషల్ మీడియాలో వదిలేస్తూ ఉన్నాము. మనం కనుక జాగ్రత్తలు తీసుకోకపోతే మన జీవితాలు సర్వనాశనం అయిపోయే పరిస్థితులు మనకు ఎదురవుతాయి అనడంలో ఎలాంటి సందేహం అనేది లేదు. పెద్ద పెద్ద సెలబ్రిటీలనే ఈ ఏఐ టెక్నాలజీతో బదనాం చేస్తున్న పరిస్థితులు ప్రస్తుత కాలంలో మనము చూస్తూ ఉన్నాం. మంచి మంచి సెలబ్రిటీలనే ఏఐ టూల్స్ తోటి గలీజ్గా ఎడిటింగ్ చేసి సోషల్ మీడియాలో, వెబ్సైట్లలో పెడుతూ ఉన్నారు. మెగాస్టార్ చిరంజీవి మనకు తెలిసిన వ్యక్తి, ఒక గొప్ప హీరో. నాగార్జున అక్కినేని, ఆయన గురించి కూడా మనకు తెలుసు. ఇక సినిమా కాకుండా హీరోయిన్లను కూడా ఈ ఏఐ టూల్స్ తోటి అసభ్యకరంగా ఎడిటింగ్ చేసి వెబ్సైట్లలో పెడుతూ ఉన్నారు. ఇంకా అలాంటి వాళ్ళకే దిక్కులేని పరిస్థితులలో సామాన్య ప్రజలుగా మనకు ఎలాంటి పరిస్థితులు ఉంటాయో అర్థం చేసుకోవచ్చు. గత వారం రోజుల క్రితమే మెగాస్టార్ చిరంజీవి గారు సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్కు వెళ్ళి స్వయంగా ఫిర్యాదు చేయడం అనేది జరిగింది. అయినా కూడా ఈ ఏఐ టూల్స్ తోటి ఈ అసభ్యకరమైన చిత్రాలు చిత్రించే వాళ్ళు ఊరుకోకుండా మళ్ళీ ఇంకొక అలాంటి వీడియోనే మళ్ళీ సోషల్ మీడియాలో పెట్టి ఈ సైబర్ క్రైమ్ వాళ్ళకే ఒక ఛాలెంజ్ విసిరింది. దాన్ని గమనించిన మన చిరంజీవి గారు మళ్ళీ సైబర్ క్రైమ్లో ఫిర్యాదు చేయడం అనేది జరిగింది. కాబట్టి మనము ఈ సోషల్ మీడియా కానీ ఇప్పుడు వచ్చిన ఈ ఏఐ టూల్స్ను కానీ జాగ్రత్తగా వాడుకుంటే మనకు మంచిది, మన భవిష్యత్తులో ఇంకా ఎలాంటి ఇబ్బందులు పడకుండా ఉండగలుగుతాము. ఎలాగో ఉచితంగా వస్తుంది కదా అని మనము ఏఐలోకి మన వీడియోలను, ఫోటోలను కన్వర్ట్ చేసి మనము అప్లోడ్ చేస్తే ఇట్లాంటి పరిస్థితులనే మనము ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఒకసారి ఆలోచించండి. ఈ టెక్నాలజీ అనేది మంచికి వాడుకుంటే మంచిగా ఉపయోగపడుతుంది, చెడుకు వాడుకుంటే చెడుకు ఉపయోగపడుతుంది. వాడేటోళ్ళను బట్టే ఉంటుంది ఏదైనా. తప్పు టెక్నాలజీది కాదు, మనం వాడుకునే మనుషులది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, ఒకసారి ఆలోచించండి.